అంటే ఈ కంటిన్యూగా డైరెక్ట్ ఇక్కడ ఇచ్చేసాడు సార్. ఇక్కడ ఇంకా ఓమెయిల్ అప్డేట్లు అక్కడి నుంచి డైరెక్ట్ మనకి ఏది ఉన్నా కానీ ఆల్రెడీ మన ఓమెయిల్ ద్వారా అంతవరకు మనకు అంటే రేపు రేపు ఓ వెరిఫై వరకు జీమెయిల్ ఉంటుంది సార్. జీమెయిల్ ఎంత వరకు ఉంటుంది అనేది కూడా చాలా మందికి అనుమానం. ఆల్రెడీ మనకు వెరిఫై రోజు జీమెయిల్ వెళ్ళిపోతుంది. అప్పుడు ఏమైతుంది, ఓమెయిల్ అప్డేట్లు కంప్లీట్ గా అప్పటికి. కాబట్టి ఇక్కడ ఫేజ్ ఫేజ్ ఫోర్ లో కూడా ఈ విషయం చెప్పిండు, ఓమెయిల్ కూడా వెళ్ళిపోతుంది. ఎప్పుడు వెళ్ళిపోతుంది అంటే మనకు ఆల్రెడీ ఓ వెరిఫై రోజు ఓ మెయిల్ వెళ్ళిపోతుంది, అది జీమెయిల్ వెళ్ళిపోతుంది. ఓ మెయిల్ మాత్రం మన కంటిన్యూ మన మన మెయిల్ ప్రకారంగా మన కంపెనీ ప్రకారంగా ఆ రోజు కంటిన్యూ జరుగుతుంది. అంటే ఐడీస్ మార్పిడి జరిగిన విషయాలు కూడా ఈ రోజు మళ్ళీ ఇందులో ఇచ్చాడు. తొమ్మిది తొమ్మిది నుంచి నేను ఎనిమిది తొమ్మిది అనుకున్నాను. ఒక నిమిషం సార్ లైట్. అయితే తొమ్మిది రకాలు అనుకున్నాను, వాస్తవానికి కాదు సార్, ఇంచుమించు ఇంచుమించు తొమ్మిది పది ఎనిమిది తొమ్మిది అనుకున్నాం. పది పది పైన రకాలుగా మెయిల్ మొత్తం మార్చబడినాయి. అంటే పది రకాలుగా మెయిల్స్ వెళ్ళిపోయినాయి. అంటే పది మంది మార్పిడి జరిగిపోయింది సార్ ఇక్కడ వాస్తవానికి. ఇవి ఇది కూడా టైం తీసుకున్నది అనేది కూడా అందులో ఇచ్చిండు సార్. పది మంది అంటే అమ్మడం కానీ లేకపోతే ఏదో వాళ్ళ ఇష్టపూర్వకంగా జరిగినాయి. అంటే ఇక్కడ ఏముందంటే మేలు మార్పిడి ఎంతవరకు వస్తుంది, లాస్ట్ లాస్ట్ స్టేజ్ వెరిఫై అంటే మూడోది అంటే ఇరవై నుంచి ముప్పై మధ్యలో అక్కడ జీమెయిల్ ఉంటాయి సార్, గుర్తుపెట్టుకోండి. ఒకవేళ మార్చుకోవాలి ఇప్పుడు సార్, ఇప్పుడు నెక్స్ట్ ఇది ఏదైతే ఉందో మనకు మెయిల్స్ మార్చాలి లేకపోతే ఏదో జరిగినట్టే కదా, ఆ విషయాలు మూడో పేజ్ లో మారిపోతున్నాయి సార్. నాలుగో దాంట్లో క్లియర్గా ఇచ్చేసాడు, ఓ మెయిల్ ప్రకారంగానే జరిగిపోతున్నాయి ప్రతి ఒక్కటి కూడా. ఇది సార్ ఈ ఇందులో ఇచ్చినది ఈ పీడిఎఫ్ లో రెండే రెండు పేజీలు ఇచ్చింది ఇక్కడ ఈ మూడో పీడిఎఫ్ లో. ఒకటోది ఏమో అయిపోయింది సార్, ఒకటోది ఇరవై ఒకటి నుంచి ముప్పై వరకు అయిపోయింది. అందులో ఎన్ని మళ్ళీ ఒకసారి ఒక్కసారి గుర్తు చేస్తా చూడండి. మళ్ళీ ఒక ఇరవై ఒకటి నుంచి ఆల్రెడీ పాపప్ వచ్చింది, ఇరవై ఒకటి నుంచి ముప్పై వరకు అయిపోయింది. ఆ ముప్పైలో ఏం జరిగింది, ఒకటో ఒకటో పేజీలు అంటే O connect, O wallet, O mail, తర్వాత ఓ డ్రీమ్, ఇవన్నీ కంప్లీట్ చేసుకొని బోనస్ ఇస్తుండా, బోనస్ కంప్లీట్ గా రెడీగా ఉంది. ఎప్పుడు ఆ బోనస్ తీసుకునేది మళ్ళీ ఇక్కడ రెండో రెండో దశకు వస్తే జూలై ఒకటి నుంచి పదిహేను వరకు సార్. ఇక్కడ ఇక్కడ జూలై ఒకటి నుంచి పదిహేను వరకు అంటే ఈ రోజు రెండు రోజులు అయిపోయింది, పదమూడు రోజులు ఉంది. ఇంకా ఆ పదమూడు రోజుల్లో ఆ ఏమేమి జరుగుతాం, ఒకాడమీ తర్వాత ఇందులో కూడా సేమ్ ఇచ్చిండు సార్, ఒకాడమీ తర్వాత ఓ గ్రాఫ్, ఓ స్టాప్, ఓ చాటు, ఇవన్నీ కూడా ప్రజలకు అందుబాటులో ఇప్పుడు ప్రజెంట్ గా ఉన్నాయి మా దగ్గర. అంటే రేపు ఆల్రెడీ పాపప్ వస్తే దాంట్లో మనకు గ్లోబల్ వెబినార్కి వచ్చి క్లియర్ గా ఆల్ క్లియర్ గా మొత్తం ఎక్కడైతే మనకు రెండు వేల పద్నాలుగు నుంచి సిస్టమ్ అయిందో ఆ ఇవన్నీ కూడా వాళ్ళందరికీ పరిచయం చేయబోతున్నాడు సార్. పరిచయం చేసి ఇవన్నీ విషయాలు కూడా మళ్ళీ అధికారికంగా కాకుండా మళ్ళీ లైవ్ గా వచ్చి ఇప్పుడు చెప్తున్నాడు సార్. ఇవన్నీ కూడా చెప్పడం జరుగుతుంది. ఆ తర్వాత పేమెంట్ కట్టని వాళ్లకు, ఆ తర్వాత ఎవరైతే టూ పేమెంట్ కట్టలేరు ఒక కనెక్ట్కు, అవి కూడా ఇవన్నీ కూడా ఆ సార్ ఎవరో ఒక నిమిషం, ఎవరు సార్ మెసేజ్ మళ్ళీ చేయండి, ఏదో చెప్పమన్నారు, మెసేజ్ వస్తుంది. ఎంత వస్తాయి సార్ ఐడికి? ఓకే చెప్తాను చెప్తాను ఆ విషయం కూడా చెప్తాను సార్. ఓకే మెసేజ్ చేస్తున్నారు,
సార్ ఇంకొకటి సార్, దయచేసి సార్ సార్ ఒక్క నిమిషం లైన్ లో ఉండండి, మన మీటింగ్ అయిపోతుంది. మళ్ళీ మనం రీజాయినింగ్ అవుదాం అనుకుంటే సార్ మెసేజ్ చేయండి. అప్పటి వరకు రమేష్ సార్ కంటిన్యూ చేస్తారు. Continue sir.
చేయండి సార్, మళ్ళీ కంటిన్యూ చేయండి. నేను ఇక ఇక ఆ విషయాల మీద మాట్లాడుకుందాం, ఎలాంటి ఇబ్బంది లేదు.
Okay sir, okay sir.
ఓకే ఓకే అయితే ఇది సార్, ఇది ఇక్కడ జరుగుతుంది కాబట్టి మనకేమైంది, ఒకటే అయిపోయింది, ఒకట్లనే ఇవన్నీ జరిగిపోయినాయి సార్. మనకు తెలియదు సిస్టమ్ టోటల్ గా, మనకు చెప్పాలి అనేది ఉండదు సార్. ఇక్కడ వాస్తవానికి చెప్పేది ఉండదు, ఎందుకంటే ప్రతి విషయం కూడా చెప్పరు అక్కడ సిస్టమ్ తో. ఇరవై ఒకటి నుంచి పాపకు విన్ని విని విని అక్కడ వచ్చిన వెంట వెంటనే ముప్పై తారీఖు వరకు ఇవన్నీ జరిగిపోయినాయి సార్. ఇవన్నీ జరిగిపోయినా మనకు తెలియదు. ఇప్పుడు ఇప్పుడు మనం ఎక్కడ చూస్తున్నాం, అధికారికంగా ఏదైతే మనకు ఇది చెప్పిండ్రో, అక్కడ పోయి టెక్నిక్ మాట్లాడిండ్రో, అందరూ ఇంజనీర్స్ అందరూ మాట్లాడిండ్రో, ఆ ప్రకారంగా ఇది జరిగింది కాబట్టి అప్పుడే చెప్పిండు. ఎప్పుడు చెప్పిండు, ఇరవై ఒకటి నుంచి ముప్పై ఐదు వరకే బోనస్లు మీరు పొందు, అప్పటికే కంప్లీట్ అయిపోయింది మా దగ్గర అని విషయాలు చెప్పిండు సార్. ఎప్పుడు చెప్పిండు, ఒకటో తారీఖు ఒకటి ఇరవై ఒకటి నుంచి ముప్పై వరకే ఆల్రెడీ ఓ కనెక్ట్, తర్వాత ఓ వ్యాలెట్, ఓ మెయిల్, ఓ ట్రిమ్ ఇవన్నీ కూడా కంప్లీట్ చేసాము, మేము రెడీగా ఉండే. బోనస్ కూడా, మొదటి బోనస్ కూడా క్లియర్ చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం, మా దగ్గర ఉంది. ఎప్పుడు, ఇప్పుడు ఒకటో తారీఖు నుంచి పదహైదు వరకు, అంటే ఈ రోజు రెండో తారీఖు, ఈ రోజు అయిపోయింది సార్, దీన్ని పక్కకెట్టేస్తే పదమూడు రోజుల్లో ఈ బోనస్ బోనస్ ఏదైతే ఉందో అది పొందుతాం. తర్వాత ఎన్ని అప్పటికి ఒకటి రెండు మూడు నాలుగు నాలుగు తర్వాత వచ్చేసి ఓకాడమీ ఐదు, ఓ గ్రాపు ఆరు, ఓ స్టాపు ఏడు, ఓ చాటు ఎనిమిది, ఎనిమిది టూల్స్ మనకు అందుబాటులో ఉంటాయి. ఎప్పుడు ఈ ఇక్కడ ఏదైతే మనకు పదిహేను వరకు అక్కడ చెప్పిన ప్రకారంగా. కాబట్టి ఈ బోనస్ ఖచ్చితంగా ఈ పన్నెండు రోజుల్లో తీసుకుంటాం అనేది ఇక్కడ క్లియర్గా ఇచ్చారు సార్. మళ్ళీ దీంట్లో కూడా ఇచ్చారు ఇది. అయితే ఇది రెండోది అయిపోయింది సార్. ఇది మూడో దాంట్లో డైరెక్ట్ గ్లోబల్ లాంచ్ తర్వాత ఇరవై నుంచి ముప్పై తారీఖు ఆల్రెడీ అప్పుడు ఏమి ఇస్తున్నాడు, పూర్తిగా ఎకో సిస్టమ్ పూర్తిగా డైరెక్ట్ గా, ఎలాంటి ఇబ్బంది అంటే ఇంకా సార్తో ఏమి ఉండదు, ఇక కంప్లీట్ గా వదిలేస్తున్నాడు పూర్తిగా. Eco system two point O మర్చిపోయింది సార్, టూ పాయింట్ ఓ ఇక్కడ మాత్రమే సార్ బయటకు వచ్చేది. త్రీ పాయింట్ ఓ అనే విషయం కూడా తెలిసింది సార్, మళ్ళీ మర్చిపోయినా నేను చెప్ప చెప్పదమ్మని. ఈ విషయం టూ పాయింట్ వన్ మాత్రమే ఇక్కడ అధికారికంగా ఉంది, కానీ అది కాదు సార్, లాంచ్ అయిన తర్వాత త్రీ పాయింట్ ఓలోనే వెళ్ళిపోతుంది అనేది కూడా నాకు ఈ విషయం కూడా అడిగాను సార్. నేను అడిగితే నాకు అనుమానం వచ్చి అడిగితే ఈ విషయం కూడా చెప్పాడు, లేదు ఇక్కడ అధికారికంగా మాత్రమే టూ పాయింట్ ఓ ఉంది, బయటకు వచ్చిన తర్వాత ఓ కనెక్ట్ ఎప్పుడైతే బయటకు వచ్చిందో త్రీ పాయింట్ ఓ ఆల్రెడీ ఈ విధంగా త్రీ డి వెర్షన్ లో జరుగుతుంది అనే విషయం కూడా చెప్పిండు. ఇది ఇక్కడ మాత్రం టూ పాయింట్ ఓ మాత్రమే సార్, ఇక్కడ ఉండేది మాత్రమే నేను చెప్తున్నా. అది రేపు వచ్చిన తర్వాత అంటే అన్ఎక్స్పెక్టెడ్ గా ఎవరికి తెలియకుండా కూడా సార్ చేస్తున్నాడు కాబట్టి ఇవన్నీ మనకు చెప్పాలని ఏం లేదు. ఏమో సార్ ఎవరు సార్ ఫోర్ పాయింట్ ఓ అని ఇచ్చారు సార్, ఏంటో అది సరే అది ఉన్న కాడికి చెప్తున్నాను సార్, అది నో ప్రాబ్లం. మీరు ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే వినొచ్చు, ఇంట్రెస్ట్ గా లేకపోతే
Sir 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 Ramesh sir message పట్టించుకోకరు, మీరు కంటిన్యూ మీరు చేయండి సార్. ఎవరో ఒకరు వస్తూ ఉంటారు కదా, తెలుసుగా
ఒకవేళ సరే నేను ఓపెన్ చెప్తున్నా, ఆయన అదే ఫోర్ పాయింట్ ఓ అంటే అది ఎవరి చేతిలో పని కాదు సార్, అది అది ఉండొచ్చు కూడా ఉండకపోవచ్చు కూడా. అదేదో శాస్త్రం చెప్పినట్టు ఒక మాట చూడు, మొగుడు చచ్చిపోయినాక భార్య బాగా బతకాలంట. ఎందుకంటే మొగుడు ఉన్నప్పుడు బాగా బతికేది లేదు, ఎందుకంటే మొగుడు చచ్చిపోయినాక పిల్లల్ని బాగా పెట్టుకున్నదంట. మొదటి ఎక్కడో లక్షల లక్షలు పోగొట్టుకుని వస్తారు, ఇరవై ఇరవై ఐదు వేల రూపాయలు కట్టేది కదా, ఇరవై ఐదు వేల రూపాయలకు ఇది విచిత్రంగా ఉంటది. అట్లా ఎప్పటికి కూడా చేయొద్దండి సార్, ఎందుకంటే ఇది ఒక విచిత్రం. ఇది ఇలాంటిది ఐడి మనకి ఇవ్వడమే ఆయన తప్పు చేసిండు అనుకుంటా నాకు తెలిసిన వరకు. ఎందుకంటే ప్రపంచ కుబేరుల దగ్గర ఐడీలు ఉంటే బాగా, ఎందుకంటే మన ఉంటే పూర్ ఫ్యామిలీ దగ్గర ఉంటే బాగుండదు సార్ మనకి. ఎందుకంటే మనకు మనం తినలేక అదృష్టం లేదు, అందుకే అమ్ముకొని పోతున్నారు చాలా మంది. ఆ విషయం జరిగింది సార్.
సార్.
కాబట్టి మనకి ఏది ఏమైనా నో నో ప్రాబ్లం అది చెప్తున్నా Sir, అది మెసేజ్ ఇచ్చిన వాళ్ళకి చెప్తున్నా నేను, అందుకే చెప్తున్నా ప్రశాంతంగా వాళ్ళు నో ప్రాబ్లం, నాకేం భయం లేదు, నేను భయపడను కూడా, వాస్తవానికి భయపడే వ్యక్తిని కాదు కూడా.
పట్టించుకోకండి సార్, మెసేజ్ ఫార్వర్డ్ చేస్తూనే ఉంటారు, continue.
లేకపోతే ఈ పేర్లతో స్వా ఈ రోజు మీ అందరి దగ్గర పలుకుతున్నా అంటే నాకు ఎంత ధైర్యం ఉంటే మాట్లాడతాను, నాకు ఆ ధైర్యం ఉన్నందుకే నేను ప్రతి లైవ్కి వస్తున్నాను, ప్రతి విధంగా చెప్తున్నాను, నో ప్రాబ్లం.
Yes yes sir.
మనకు ఏది ఏమైనా ఇక్కడ ఈ పదమూడు రోజులు ఇవన్నీ జరుగుతున్నాయి సార్ కంప్లీట్ గా. మనకు ఈ పదమూడు రోజుల్లో కంప్లీట్ గా జరుగుతున్నాయి ఇక్కడ, నో ప్రాబ్లం, నేను తెలుసుకున్నా కూడా. అందుకని మీరు ఎలాంటి ఇబ్బంది లేదు. మళ్ళీ నాకు ఈ రోజు అక్కడ జరిగిన విషయాలు కూడా రేపు ఆల్రెడీ నాకు వేరే రీజన్ లో కూడా సుఖీందర్ గారి నుంచి కూడా వస్తుంది, బాంబే టీంకి వెళ్ళి ఆ విషయాలు కూడా.